నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కాకినాడలో అవగాహన ర్యాలీ. ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో కీలకమైందని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలన్న జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. కాకినాడలో Rock Dance and Yoga Sports Academy ప్రారంభం. ప్రస్తుత కాలంలో డబ్బున్న వారి కంటే సంపూర్ణ ఆరోగ్యవంతులే గొప్పవారన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. గొల్లల మామిడాడ గ్రామంలో శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో యాభై మంది వైశ్య దంపతులు సామూహిక కళ్యాణాలు. ఏకాదశి పర్వదినాన కళ్యాణం జరిపించుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయన్న ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త నల్లిమిల్లి పద్మనాభ సత్యనారాయణ రెడ్డి. డీటెయిల్స్ చూస్తే, ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో కీలకమైందని, ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయం వరకు కాకినాడ నగరపాలక సంస్థ అర్బన్ రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలోని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా జిల్లా పరిషత్ సెంటర్ సమీపంలో నగరపాలక అదనపు commissioner K T Sudhakar, deputy commissioner K Manohar, కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీచరణ్, మేనేజర్ సత్యనారాయణ తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓటర్ల ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ, ఓటు హక్కు వినియోగంపై అందరిలో అవగాహన, చైతన్యం కలిగించేందుకు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నామని అన్నారు. ఓటింగ్లో అందరూ పాల్గొంటే మంచి ఫలితాలు వస్తాయని అన్నారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున నగరపాలక సంస్థలోని అన్ని విభాగాల సిబ్బంది, సచివాలయాల సిబ్బంది, వార్డ్ ఎమ్యూనిటీస్, ప్రజారోగ్య సిబ్బంది, కాకినాడ అర్బన్ పరిధిలోని రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కాకినాడ స్మార్ట్ సిటీ వరకు ఈ ర్యాలీ కొనసాగింది.
మొదలు పెట్టడం జరుగుతుంది. సార్, ఫ్లాగ్ ఇప్పుడు మనం ఇలా వెళ్ళి ఇక్కడ స్మార్ట్ సిటీ ఆఫీసులో మీటింగ్.
నా ఓటే నా భవిష్యత్తు.
ఓటుకు నోటు సమాజానికి చేటు. ఐదేళ్ల ఓటు వంద ఏళ్ల మన భవిష్యత్తు. ఓటు మాట ఓటు వేయకు, సమాజాన్ని కాపేయకు. ఓటు హక్కు రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. నిజాయితీగా ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఓటు అమ్మరాదు, కొనరాదు.
పడుతున్నాయి కదా?
అందరికీ నమస్కారం.
పడుతున్నాయి.
మనం నేషనల్ ఓటర్స్ డే గురించి we are doing a rally.
Yes yes.
మన ఎలక్షన్ కమిషన్కి ఫౌండేషన్ డేకు we are now celebrating like this since twenty eleven నుంచి. ఇది ఫిఫ్టీన్త్ నేషనల్ ఓటర్స్ డే ఉన్నాయి కాబట్టి we are trying to create awareness అందరి కోసం, so that more and more participation in the voting process, అందరికీ డెమో డెమోక్రటిక్ పార్టిసిపేషన్ చేస్తే బెటర్ రిజల్ట్స్ కూడా వస్తుంది. ఇన్ కాకినాడ జిల్లా లైక్ ప్రెసెంట్లీ కూడా more than sixteen lakh voters are enrolled as of now. Out of the sixteen lakhs, ఇది last twenty twenty four general ఎలక్షన్లో కూడా eighty percent eighty point three percent మొత్తం మనకి అవుట్కమ్ వచ్చింది. They have turned out for the voting. This shows one of the best voting percentage in the entire India also. So this shows that అందరికీ అవగాహన ఉన్నాయి, కానీ మనము కూడా కొత్త కొత్త ఎవరెవరు న్యూ ఓటర్స్ ఉన్నాయి, eighteen nineties in nineteen years వాళ్ళు, ఇంకో కూడా ఫోకస్ చేస్తాము, so that more and more participation comes through them. ప్రస్తుతం ఆల్సో మన కాకినాడ జిల్లాలో thirty six thousand eighteen to nineteen years voters ఉన్నాయి. తర్వాత ఆ, మనము పీడబ్ల్యూడీ ఓటర్స్ చూస్తే కూడా more than nineteen thousand five hundred voters are enrolled as of now. So we have to focus upon all the community sections. ప్రతి రిలీజన్ వైజ్, కాస్ట్ వైజ్, అన్ని ప్ల- ప్రకారమే అన్ని S C, S T all are enrolled or not, ఇలాగ ఫోకస్ చేస్తే more and participation will increase and voting percentage will also increase. Thank you.
Welcome.